ఎప్పుడైనా సరే గృహస్థులైన వాళ్ళు యజ్ఞదాన తపఃకర్మ ఇది పావనాని మనీషిణాం. ఈ యజ్ఞము, దానము, తపస్సు అనే వాటిని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. గృహస్థు బాగుంటే సమాజం అంతా బాగుంటుంది. గృహస్థు బాగుండాలి అంటే ఏం చేయాలి? యజ్ఞము, దానము, తపస్సు ఈ మూడు చేస్తూ ఉండాలి. గృహస్థు పని ఇదే. చేసే ప్రతి కర్మలో యజ్ఞాన్ని చూసుకుని చేయాలి. యజ్ఞ కర్మ అనేది ఒకటి చెప్పారు కదా, ఆ యజ్ఞ కర్మ కూడా చేయాలి. అప్పుడప్పుడు ఇళ్లల్లో హోమాలు చేయించుకోండి. ఎందుకు అంటే దాన్ని చేసి చూస్తే మీకు తెలుస్తుంది, ఇళ్లల్లో కానీ దేవస్థానాల్లో కానీ. అందుకనే స్వామీజీ వారు ఎప్పుడు వచ్చినా కూడా ప్రధాన హోమం, ప్రధాన హోమం ఎప్పుడు యాభై ఏళ్ళ నుంచి అదే చెప్తున్నారు కదా. ఎందుకంటే గృహస్థులకే అది చాలా ముఖ్యమైంది. గృహస్థు బాగుంటే సమాజం బాగుంటుంది. గృహస్థికి అన్ని ఆరాధనల కన్నా ముఖ్యమైన ఆరాధన అగ్ని ఆరాధన. అగ్నిని మర్చిపోకూడదు. అగ్ని ఆరాధన చేస్తే గృహస్థు బాగుంటాడు, సమాజం బాగుంటుంది. అందుకనే ఏం చెప్తున్నారు ఇక్కడ, యజ్ఞక్రియాకలాపేషు గార్హస్థ్యేషు. గృహస్థుడు తప్పనిసరిగా చేయాల్సిన యజ్ఞక్రియా కలాపాల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా తప్పించుకోలే, అవి నిష్ఠగా చేశారు. ఇది నిశ్చయం నాది, నిశ్చయం శృణుమే తత్ర, నా నిశ్చయం. చాలామంది అంటారు లేదు కర్మలన్నీ వదిలేసేయాలి అని కొంతమంది అంటారు, కానీ నేను అట్లా అన్ను. చేయాలి, యజ్ఞము, దానము, తపస్సు చేయాలి, తప్పదు. ఎందుకంటే ఇవి మనిషిని పవిత్రం చేస్తాయి. యజ్ఞాది కర్మలు దానం చేస్తే, తపస్సు చేస్తే పవిత్రమవుతుంది మనస్సు, జీవితం పవిత్రమవుతుంది. ఈ పవిత్రం చేసే ఈ కర్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు, చేయాలి. ఇది కృష్ణుడి యొక్క నిశ్చయం. చెప్పాడు ఆయన, నిశ్చయం శృణుమే తత్ర, ఇది నా నిశ్చయం. చేసేవాళ్ళంటే నాకు ఇష్టం, ఇది మానకుండా చేయాలి, ఇది నా శాసనం అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అందుకనే ఆ యజ్ఞము, దానము, తపస్సు అనేవి విడవకుండా పెట్టుకోండి, విడవకుండా చేయండి. అప్పుడప్పుడు ఆయా దేవస్థానాలకి, ఆశ్రమాలకి వెళ్ళి హోమం చేయించుకోండి. ద్రవ్యాలు తెచ్చి ద్రవ్యాలు ఇచ్చి హోమం చేయించుకోండి. లేదా చేసే శక్తి ఉంటే మీరు చేసుకోండి, చాలా మంచిది. అందరి జీవుల సుఖానికి కారణం యజ్ఞయాగాదులు. వర్షాలు రావాలి అంటే యజ్ఞం చేయాలి అని చెప్పాడు భగవద్గీతలో. ఎలా అని సైన్స్తో వెతుక్కుంటూ పోతే చాలా ఉంది విషయం అంతా. సైంటిఫిక్గా రీసెర్చ్ చేసిన వాళ్ళు ఇక్కడ అవధానంలో అని చెప్పి ఒక ఆయన వచ్చారు. వచ్చి బయట సిటీలో వెళ్ళి అక్కడ కేఆర్ సర్కిల్లో కూర్చున్నారు. కూర్చుని ఆయన దగ్గర ఒక ఇది ఉంది, ఒక మీటర్ ఉంది. ఎక్కడెక్కడ ఏ ఏ గాలి పొల్యూషన్ అంటారే, పొల్యూషన్ చెక్ చేసేది, ఏ గాలి అక్కడ విడిచిపెట్టేటువంటి ఆ కార్బన్ వచ్చేటువంటి దానిలో ఎంత పొల్యూషన్ ఉంది, దాని నుంచి మనకి ఏం మంచిదవుతోందా చెడ్డదవుతోందా, ఇవన్నీ వెళ్ళి అక్కడ కూర్చొని పరీక్ష చేశారు.
అంతా రాసుకున్నారు. ఇదంతా సైంటిఫిక్కే, ఏదో ఊరికే మాటలతో చెప్పేది కాదు. అందరికీ ఇప్పుడు సైంటిఫిక్గా కావాలిగా, మీటర్లో చూపిస్తేనే నమ్మేది. తర్వాత వచ్చి ఇక్కడ హోమం జరుగుతున్నప్పుడు పైన కూర్చున్నారు. మనకి హోమం పొగ వెళ్లేందుకు పైన ఫ్యాన్ పెట్టారు కదా, అక్కడ కూర్చున్నారు. అదే మిషన్ అక్కడ పెట్టారు, పరీక్ష చేశారు. దాంతో తేలింది ఏమిటి అంటే, ఇక్కడ వచ్చేటువంటి ఈ పొగ వల్ల ప్రకృతికి పర్యావరణానికి మంచిదయ్యి మంచి మంచి వర్షాలు పడతాయి యజ్ఞం వల్ల. దీంతో తయారయ్యే ధూమం ఉందే, ఆ ధూమంతో మంచి వర్షాలు కురుస్తాయి. అక్కడ వచ్చేటువంటిది మన లంగ్స్, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తోంది. చూసారా, ఎక్కువ పొల్యూషన్ అయిపోతే వేస్తూ ఉంటారు కదా, ఢిల్లీలో ఇంత పొల్యూషను, అది ముంబైలో ఇంత పొల్యూషను, హైదరాబాద్లో ఇంత పొల్యూషను, ఊపిరాడలేని పరిస్థితి, తికమకైపోతున్నారు అందరూ కూడా అని చెప్తున్నారు కదా. ఈ యజ్ఞం చేయటం వల్ల ఈ యజ్ఞంతో వర్షాలు కురుస్తాయి. పర్జన్యుడు ఆ రకంగా నేను సృష్టి చేశాను అని భగవంతుడు చెప్పాడు. అందుకనే లోకాలన్నింటినీ కాపాడేది ఇది సమష్టిగా. వ్యష్టిగా చూస్తే ఒక్కొక్క మనిషికి కావాల్సిన పుణ్యాన్ని సుఖాన్ని ఇచ్చేటువంటివి యజ్ఞయాగాది క్రియాకలాపాలు. ఇటువంటి వాటిని తప్పకుండా వాళ్ళు చేస్తూ వారి వారి యోగ్యతానుసారంగా గృహస్థాశ్రమాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు. ఆ గృహస్థాశ్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు, పాలిస్తూ ఉన్నారు. జీవులు చేసిన ఆ పుణ్యాపుణ్యాలకి ఫలితాన్ని అందించడం కోసం ఈశ్వరుడు ఈ జగత్తుని సృష్టి చేశాడు. ఆ ఫలాలు మీరు అనుభవించండి. ఈ జగత్తు ఈ జగత్తులో వచ్చే పదార్థాలు ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి, విషయాలు ఉన్నాయి, వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా వీటి ద్వారా మనకి సుఖం వస్తూ ఉంటుంది. పుణ్యాపుణ్యాల్ని బ్యాలెన్స్ చేయడానికే ఈ జగత్తుని భగవంతుడు సృష్టి చేశాడు అని పురాణాలు చెప్తున్నాయి. కనుక కర్మలు కూడా జగత్తు పుట్టడానికి కారణమవుతాయి అనేటువంటి ఆ విషయాన్ని మనకి ఇక్కడ సూచన చేశారు. కర్మల వల్ల ఈ జగత్ సృష్టి అవుతోంది. నీ ప్రపంచం నీ కర్మని బట్టేగా సృష్టి అయింది. ఎట్లా వచ్చింది ఆ ప్రపంచం నీకు? ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి నీ జీవితంలో? మంచి చెడ్డ ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? నీ కర్మని బట్టి అవుతున్నాయి అంతే. అది తెలుసుకుని ఇప్పుడు కర్మ సరిగ్గా చేస్తే భవిష్యత్తు బాగుంటుంది అంతే. ఆ కర్మ అంటే ఏమిటి? అది సత్కర్మ, అది శృతి స్మృతుల్లో చెప్పిన కర్మ. దాన్ని బాగా నిష్ఠగా ఆచరిస్తే తర్వాత భవిష్యత్ ఇది బాగుంటుంది. ఈ క్రమాన్ని మనకి వేదాలు బోధిస్తూ ఉన్నాయి. అయ్యా, యజ్ఞయాగాదులు ప్రాణుల సుఖానికి కారణమవుతాయి అని చెప్తున్నారు కదా, అది ఎట్లా? దానికి ప్రమాణం ఏమిటి అంటే ఛాందోగ్యోపనిషత్తులో ఒక ప్రమాణం ఉంది. యథైవ క్షుధితా బాల మాతరం పర్యుపాసతే ఏవం సర్వాణి భూతాని అగ్నిహోత్రం ఉపాసతే.
అయ్యా ఇవన్నీ ఎట్లా మనకు ఫలాన్ని ఇస్తాయి యజ్ఞ యాగాదులు అంటే, ఎలాగైతే ఆకలి వేసిన పిల్లవాడు వెంటనే ఏం చేస్తాడు? అమ్మ కోసం ఏడుస్తాడు, లేదా అమ్మ దగ్గరికి పరిగెత్తుతాడు. ఎందుకు? అమ్మ అన్నం పెడుతుంది, పాలు పడుతుంది, అమ్మ దగ్గరికి వెళ్తాడు. ఆకలి వేసిన పిల్లవాడికి అమ్మ అన్నం పెట్టినట్టుగా ఆ అగ్నిహోత్రుడు మీకు కావాల్సినవన్నీ కూడా ఇస్తాడు అని భగవంతుడు అగ్నిహోత్రుడిని సృష్టి చేశాడు. అందుకనే అగ్ని ఉపాసన శ్రియమిచ్చే ధుతాశనాత్ అని, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ మనది మోక్షమిచ్చే జనార్దనాత్, శ్రియమిచ్చే ధుతాశనాత్. మోక్షం కావాలంటే జనార్దనుణ్ణి పట్టుకోండి, ఆరోగ్యం కావాలంటే సూర్యుణ్ణి పట్టుకోండి. శ్రియం అంటే ఇక్కడ ఉండేటువంటి భోగభాగ్యాలు, డబ్బు, ఇది కావాలి అంటే కనుక అగ్నిహోత్రుణ్ణి పట్టుకోండి. అందుకనే యజ్ఞం చేస్తే, హోమం చేస్తే దానివల్ల మనకి సంపద, శ్రీ, డబ్బు అంటే డబ్బు మాత్రమే కాదు, జ్ఞానం కూడా డబ్బే, జ్ఞానధనం అని, అది కూడా మనకి అగ్ని నుంచే వస్తుంది. ఎవరికి ఏం కావాలో దాన్ని ఇహ సుఖాన్ని ఆ అగ్నిహోత్రుడు ఇస్తాడు అని ఛాందోగ్యోపనిషత్తు మనకి చెబుతోంది. అది ఉదాహరణగా చూపింది. అంటే తల్లిలాగా మనల్ని కాపాడేవాడు, పోషించేవాడు అగ్నిహోత్రుడు, ఆ అగ్నిదేవుడు అని. అట్లా ఆ రకంగా ఆ మంత్రం చెప్పింది కాబట్టి దాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. సుఖం పుణ్యానికి ఫలాన్ని ఇస్తోంది, దుఃఖం పాపానికి ఫలం అవుతోంది. కాబట్టి సుఖం కావాలి అంటే పుణ్యాన్ని అందించేటువంటి యజ్ఞ యాగాది కర్మలు చేసుకో అని వేదం చెప్తోంది. కనుక వాస్తవం తెలుసుకున్న ఈ జీవులందరూ కూడా పుణ్యార్జన కోసంగా అగ్నిహోత్రాది కర్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. పుణ్యార్జన, పుణ్యం సంపాదించుకో అంటే ఈ వేదంలో చెప్పిన సత్కర్మ చేసుకో, దానివల్ల పుణ్యం వస్తుంది. యజ్ఞము, దానము, తపస్సు, యజ్ఞము, దానము, తపస్సు, ఈ మూడు ఈ మూడిటితో నువ్వు తిరుగుతూ ఉంటే పుణ్యం పెంచుకుంటూ ఉంటావు. యజ్ఞం చేస్తూ ఉండు, దానం చేస్తూ ఉండు, తపస్సు చేస్తూ ఉండు. యజ్ఞం చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటే దానం చేస్తూ ఉండు, చేస్తూ ఉంటే పుణ్యం వస్తూ ఉంటుంది, దాంతో తపస్సు చేస్తూ ఉండు. ఇంతే, హాయిగా తిరుగుతూ ఉంటావు నువ్వు బ్రహ్మాండంగా. యజ్ఞము, దానము, తపస్సు, యజ్ఞము, దానము, తపస్సు, ఈ మూడు ప్రతి దాంట్లో కూడా ఈ మూడు చూసుకోవాలి. మనకు వచ్చింది దాంట్లో ఎంతో కొంత ఇవ్వాలి, ఎవరికో ఒకరికి ఇవ్వాలి, సత్పాత్రుడికి, ఉపయోగపడేవాడికి ఇవ్వాలి. అది ఇంట్లో పిల్లలకి అన్నం పెట్టి అన్నదానం చేశానంటానికి వీల్లేదు. అదే అన్నదానం ఎట్లా అవుతుంది? నీ బాధ్యత అది. అంటే ఇంట్లో పిల్లలకి అన్నం పెట్టాను అన్నదానం అవుతుందా అంటే కాదు అది. దానికి నీకు సంబంధం లేని వాడికి, ఉపయోగపడేవాడికి, మంచివాడికి, సత్పాత్రుడికి దానం చేస్తేనే అది దానం అవుతుంది. తపస్సు చేయాలి. అట్లా చేయటం వల్ల పుణ్యం పెరుగుతుంది, సుఖంగా ఉంటాం. ఈ విధంగా కర్మలు ప్రాణి సుఖానికి కారణమవుతూ ఉన్నాయి అని వేదాలు మనకి చెప్తున్నాయి. చాలా కర్మల్లో భూతబలి అనేది కూడా ఉంటుంది కదా. అంటే భూతాల తృప్తి కోసం మనం వాటికి ఒకంత అన్నం తినే ముందు ఒక పిడికెడు అన్నం బయట పెట్టండి, ఏవో వచ్చి తినిపోతాయి. పక్షులో కుక్కలో పిల్లులో ఏవో వచ్చి తినిపోతాయి. భూతబలి, భూతయజ్ఞం, పంచయజ్ఞాలు చెప్పుకున్నాం కదా. ప్రతి కర్మలో కూడా మనకి ఆ భూతబలి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆయా జీవుల కోసం మనం ఆ సాధారణమైన ఆ దానాన్ని ఆ ప్రాణుల కోసం త్యాగం చేయటం, అటువంటిది ఆ కర్మ, ఆ భూతయజ్ఞం అనేది చేసి యజ్ఞయాగాదులు వాటన్నిటినీ కూడా ఆశ్రయించి ఉన్నాయి కాబట్టి ఆ భూతబలిని ఆ జీవులు ఆశ్రయించి ఉన్నాయి కాబట్టి నువ్వు యజ్ఞయాగాదులు చేయటం వల్ల అందరికీ, నీకు మంచిది, సమాజానికి మంచిది. అట్లా ఆ కర్మల్ని మనకి వేదం చెప్పింది.